అందరికీ హాయ్. ఫస్ట్ టైం అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి దేవుళ్ళందరినీ ప్రే చేశాను అనమాట. Let's go. Hi, ఇప్పుడైతే మేము London Bridge వెళ్ళిపోతున్నాం అనమాట.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నీట్గా రెడీ అయిపోయాయి అనమాట. సెంటు కొట్టాం, మహేష్ బాబు డెన్వర్. ఇలా కోట్ వేసుకోవాలన్నమాట, లేకపోతే గులాబ్ జామున్ గలగలలాడతాయి. Let's go. బాగా చలిగుంది, బయటకు వచ్చాం. Yeah, wherever you go in London, first we want to use City Mapper. City Mapper app use చేసుకుంటారు ఎక్కువ శాతం బస్సులకు కానీ ట్రైన్స్కి కానీ. యా, గెట్ మీ సమ్వేర్ ఉంది ఇక్కడ నొక్కి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
వస్తున్నాడు అబ్బాయి, వస్తున్నాడు.
London Bridge, go for it and go. మీరైతే పోస్ట్ కోడ్ కూడా కొట్టవచ్చు అనమాట. పోస్ట్ కోడ్ కొట్టినా డైరెక్ట్ ఎగ్జాక్ట్ వెళ్ళిపోతాం. మనకి ప్లేస్ తెలుసు కాబట్టి, లండన్ పోస్ట్ కోడ్ తెలుసు కాబట్టి London Bridge అని కొట్టాలి. మనం వెళ్ళాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ట్రైన్ ఆగుతుంది చూడండి. అసలు ఎంత క్లీన్గా ఉంటాయి అంటే ఇక్కడ ట్రైన్లు బస్సులు చాలా క్లీన్గా ఉంటాయి.
అబ్బో,
అద్దాలు కూడా చూడండి ఎంత నీట్గా కనపడుతున్నాయి ఇక్కడ.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మనం ఇప్పుడు ట్రైన్ మారాలి యాక్చువల్లీ.
చూడండి, టన్నల్ ఉంది కదా. ఓ, ఇక్కడ చాలా లైన్స్ ఉంటాయి.
మావాడు ఒక లోపల ఎక్కాడు, మేము ఆగిపోయా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మనం వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసింది అనమాట.
ఇక్కడ మనం రైట్ సైడ్ నించోవాలన్నమాట. అంటే లెఫ్ట్ వెళ్ళే వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోతారు కాబట్టి. ఎంత పొడుగుందో
Please stand on the right-hand side of the escalator and hold the handrail.
అదిగోండి.
And remember to keep your feet clear of the side brushes.
Announcement చేశారు కదా, కీప్ రైట్. ఇక్కడ ట్రైన్స్కి వెళ్ళేటప్పుడు ఎంట్రీ దగ్గర ఎలా ట్యాప్ చేశారో ఎగ్జిట్ దగ్గర కూడా అలా ట్యాప్ చేయాలి. అదిగోండి, ట్యాప్ చేయలేదంటే మనకి ఫైన్ పడిపోద్ది, ఆటోమేటిక్గా ఫైన్ పడిపోద్ది అనమాట. సో ట్యాప్ చేయాలి, ఎంట్రీ ఎగ్జిట్ చేస్తే ఎగ్జిట్ కూడా. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది పాతకాలం మ్యాప్ అనుకుంటా, I think so. ఇదిగోండి, ఇది London Bridge. ఇదిగోండి ఇక్కడ street number, street name, zones అవన్నీ ఉన్నాయి. ఊరు నాయనో, అసలు మామూలు లేదుగా బిల్డింగ్. అది చూడండి ఎంత పొడుగుందో, కింద నుంచి పై దాకా ఆకాశం కందేటట్టు.
ఎక్కడికో
మనం London Bridge వచ్చేసాం. చూసారు కదా London Bridge. Mummy, London Bridge వచ్చినా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆ మూల నుంచి ఆ మూల దాకా మొత్తం మనం చూస్తున్నాం కదా London Bridge. దాని పక్కనే సీనరీ, బా మామూలు లేదు ఈ సీనరీ మాత్రం కళ్ళతో చూస్తే.
3/4 పెట్టుకో. ఓకే సార్. బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో. అలాగే. Focus is very important.
Christmas tree అదిరిపోయిందండి. Christmas బాగా జరుపుతారు కదా ఇక్కడ. ఇక్కడ చూడండి, నా ఫోన్లో క్లారిటీ రావట్లేదు కానీ ఈ వ్యూ ఉందండి, అబ్బా సూపర్ ఉంది అసలుకి. అసలైన ఫారిన్ ఉంది, భలే ఉంది.
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మీరు చూస్తున్నారు కదా, అదిగోండి బోట్ వస్తుంది రివర్లో.
బ్రిడ్జ్ నుంచి లాంచ్ పోతుంది చూసారా? అదిగోండి వాటర్. నైట్ వ్యూ బాగుంటుంది.
నువ్వు సూపర్ రా.
మన ఏదైనా ప్లేస్కి వెళ్తే పచారీ కొట్లు ఉంటాయి కదా, అది కూడా అలాగే షాపులు చూడండి బాగున్నాయి ఆల్ షాప్స్.
మనం బ్రిడ్జ్ మీదకి వచ్చేసాం. ఇదిగోండి బ్రిడ్జ్ మీద వెహికల్స్ అన్నీ వెళ్తూనే ఉన్నాయి. పెడస్ట్రియన్ రోడ్డు, మనుషులు నడవటానికి బ్రిడ్జ్ మీద అలా విహరిస్తున్నాం అనమాట. ఇదిగో ఇక్కడి నుంచి వ్యూ, బ్రిడ్జ్ పైనుంచి వ్యూ అదిరిపోయింది కదా. ఇది ఎందుకు నాకు బాగా నచ్చింది. అదిగో బుర్జ్ ఖలీఫా మోయిన్ ఉంది అది. tower bridge చూడండి, tower bridge map మొత్తం. ఇదిగో పెద్ద పెద్ద బోట్లు వచ్చినప్పుడు ఇట్లా లేస్తాయి అనమాట.
ఇప్పుడు పెద్ద పెద్ద బోట్లు వచ్చినప్పుడు వీళ్ళు ఎట్టాయి అంతేనా చెప్పడా?
ఇప్పుడు చలికి అన్నీ లేస్తున్నాయి.
మావిడి చలికి అన్నీ లేస్తున్నాయి అంట.
నీలో అంత వేడుందా?
I think ఇదిగోండి ఇలాంటి పడవ వెళ్ళినప్పుడు అక్కడ బ్రిడ్జ్ ఎత్తుతారు అనుకుంటా, London Bridge. అప్పుడు బ్రిడ్జ్ కట్టింది అనుకుంటా. ఇదేందో మనకి రాజమౌళి సినిమాలో చూపించిన కోటాలు ఉంది.
పక్క వ్యూ అనమాట. అదిగోండి చూస్తున్నారా?
ఇక్కడ చూస్తున్నారు కదా ఊబర్. మనం ఏంటంటే ఇంకా మన క్రెడిట్ కార్డ్ స్కాన్ చేసి వెళ్ళిపోవచ్చు సైకిల్ మీద. సిగ్నల్ పడతాయి, రోడ్ క్రాస్ చేస్తున్నాం. ఇదిగోండి బస్సులు బాగుంటాయి ఇక్కడ. పాప మనోడు నించొని ఉన్నాడు అనమాట, సెక్యూరిటీ గార్డు.
పాట కూడా ఏంటో తెలియకుండా డ్యాన్స్ వేసేస్తున్నాం అన్నమాట మేము. అట్టుంటుంది మనతోని.
Brother, nice job.
చూస్తున్నాం కదా క్రిస్మస్ ట్రీస్, కొన్ని ఫోటోలు తీసేసుకొని బయలుదేరేసాం మేము.
ఓకే, నెక్స్ట్ వీడియోలో లండన్లో బస్సెస్ ద్వారా, ట్రైన్స్ ద్వారా ఎలా ట్రావెల్ చేయాలి అండ్ స్టూడెంట్ oyster ఎలా అప్లై చేసుకోవాలి చూసేద్దాం. Please do subscribe my channel. Okay, bye friends.
Okay, bye.